క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనం, యథార్థ హృదయముల కొరకు ఆనందం విత్తబడి ఉన్నవి. దేవుడి వాక్యం దీవించునుగాక, ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యథార్థవంతుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నదంట. యథార్థవంతులు వారి జీవితంలో ఆనందమును పొందుకుంటారంటండి. ఈ రోజుల్లో చాలామంది వారి జీవితంలో ఆనందం లేక ఎంతగానో కృంగిపోతూ ఉన్నారండి. ఏదో మెడిసిన్ ద్వారానో, ధనం ద్వారానో, మనుషుల ద్వారానో ఈ ఆనందము, సంపూర్ణమైన ఆనందం నీ జీవితంలో కలగదు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే యథార్థత కలిగి ఉంటారో ఆ యథార్థవంతులు వారి జీవితంలో ఏం కలగ చేసుకుంటారు? ఆనందమును కలగ చేసుకుంటారండి. ఆనందము లేని వారి జీవితం ఎలా ఉంటుందంటే, ఎవరైతే యథార్థత లేకుండా ఉంటారో వారి జీవితంలో ఆనందాన్ని కోల్పోతుంటారు. యథార్థత లేని వారు వారి హృదయంలో ఇతరుల మీద ద్వేషం, కోపము, అసూయ పెట్టుకొని పైకి నవ్వుతూ కూడా సంతోషంగా వారితో ఉంటారు. వారి జీవితంలో ఉన్న ఆనందాన్ని వారు తొలగి, యథార్థవంతులు హృదయంలో ద్వేషం ఉన్న పైకి ద్వేషంగానే ఉంటారు, హృదయంలో ప్రేమ ఉన్న పైకి కూడా ప్రేమగానే ఉంటారు. ఇంటిలో, బయట ఎక్కడ చూసినా యథార్థవంతులు వారి జీవితం ఒకేలాగా ఉంటుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ నా జీవితంలో కూడా యథార్థత కలిగి ఉంటే దేవుడిచ్చే సంపూర్ణ ఆనందం మన జీవితంలో పొందుకుంటాం. అటు రీతిగా ఆనందం అనే ఆశీర్వాదం చేత దేవుడు అందరినీ కూడా దీవించునుగాక, ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు ఇచ్చిన ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యథార్థవంతులుగా ఉండి నువ్వు ఇచ్చే ఆనందం పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.